నవంబర్ నుండి డిసెంబర్ 31 వరకు సింహరాశిలో కుజ స్తంభన యోగం ఏర్పడతా ఉన్నది. ఇది రెండవది. ఇంకా నెక్స్ట్ తీసుకుంటే సెప్టెంబర్ 19వ తేదీ నుండి అక్టోబర్ 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో కుజ ప్లస్ గురువు కలయిక అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. సో అలాగే అన్నిటికంటే ముఖ్యము, ప్రతి సంవత్సరము మాత్రమే మారేటువంటి గురువు అతిచారములోకి వచ్చి మూడు రాసుల మీద తన ప్రభావాన్ని చూపుతూ మూడు రాసులలో ఉంటా ఉన్నాడు. మిథునం, కర్కాటకం, సింహం. సో ఇది మనం చూసుకున్నట్లయితే చాలా అరుదుగా, కొన్ని వందల సంవత్సరాలలో అరుదుగా సంభవించేటువంటి ఒక గ్రహాల యొక్క విచిత్రమైనటువంటి నడవడిక అని చెప్పవచ్చును.